హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న high voltage match India versus Pakistan Asia కప్లో మ్యాచ్ జరగడం జరిగింది. వాస్తవానికి ఈ మ్యాచ్ జరుగుతుందో జరగదో అని చెప్పి చాలామంది అభిమానులు ఆతృతగా ఎదురు చూశారు. అయితే టీమిండియా ఫ్యాన్స్ అదేవిధంగా బీసీసీఐ నుంచి కొంతమంది క్రికెటర్లు ఈ మ్యాచ్ ఆడొద్దు, ఎందుకంటే పాకిస్తాన్తో మ్యాచ్ మనకు ఉండకూడదు, ఎంత బుద్ధి మారినా వాళ్ళ బుద్ధి మాత్రం మారదు, దేశం పైన అమాయకుల పైన అటాక్ చేస్తూనే ఉంటారని చెప్పి చాలామంది బహిర్గతంగా ఈ మ్యాచ్ని వ్యతిరేకించారు. అందుకు నిదర్శనంగా మరి మ్యాచ్లో మరి స్టేడియంలో కూడా మరి కలకలగా ప్రజలైతే లేరని చెప్పుకోవచ్చు. జనాభా లేకపోవడంతో ఇండియా అదేవిధంగా పాకిస్తాన్ మ్యాచ్ అంటే టికెట్లు దొరకని పరిస్థితుల్లో ఎన్నో మ్యాచ్లు చూసాం. నిన్న మ్యాచ్లో మరి ఈ విధంగా మరి సీట్లు ఖాళీ ఉండడం పట్ల ఇప్పుడు అభిమానులు అయితే ఎంతో మరి ఆలోచన విధంగా మాట్లాడని చెప్పుకోవచ్చు. వాస్తవానికి నిన్న మ్యాచ్లో మరి టీమిండియా కెప్టెన్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ గెలిచిన తర్వాత కూడా తను ఏ పాకిస్తాన్ ఆటగాళ్లకు సెకండ్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఈ వీడియో బాగా వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. అదే కాకుండా టాస్ వేసిన టైంలో కూడా సెకండ్ కూడా ఇవ్వలేదు. ఇక మ్యాచ్ అయిపోయినాక ఆనవాయితీగా మరి ఫ్యాన్స్ అదేవిధంగా ఇతర క్రికెట్లు ఎంతో ఆనందిస్తున్న సమయంలో తప్పకుండా క్రికెట్లకు వచ్చి గెలుపోటములతో సంబంధం లేకుండా పక్క టీంకు మరి ఓడిపోయిన టీంకు తప్పకుండా సెకండ్ ఇచ్చి మరి సాంప్రదాయం ఉంటుంది. అయితే ఈ సాంప్రదాయం మరి మనోళ్ళు మాత్రం కొనసాగించాలని చెప్పుకోవచ్చు. అది ఎందుకు కొనసాగించలేమో తెలియదు కానీ మొత్తానికైతే ఈ విషయం పట్ల చాలా గుర్రు కూడా తెలిసింది చెప్తుంది. అయితే మ్యాచ్ అనంతరం తర్వాత మన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ వాస్తవానికి ఈ విజయం పట్ల ఆనందంగా ఉన్నాం, ఆనందం వ్యక్తం చేస్తున్నాం. నిజంగా ఈ విజయం ఎంతో గొప్పది. ఎందుకంటే ఇటీవల పహల్గామ్ ఉగ్రదాడికి ఈ యొక్క మ్యాచ్ విజయం వాళ్ళకి అంకితం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి చాలామంది మరి జీవ అమర వీరులకు కూడా ఈ యొక్క మ్యాచ్ అంకితం అని చెప్పి చెప్పడం జరిగింది. యుద్ధ సమయంలో ఇటువంటి మ్యాచ్ జరగడం మరి కొంత ఇబ్బంది అయినప్పటికీ ఏదేమైనా కూడా ఈ గెలుపు చాలా ఆనందంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది.